విజయనగరం జిల్లా ఎస్కోట పోలీస్ స్టేషన్ పరిధిలోని బొడ్డవర చెక్ పోస్ట్ వద్ద పోలీసులు వాహనాలు తనిఖీ చేపట్టారు. పక్కా సమాచారంతో గంజాయిని బొలెరో వాహనంలో అక్రమ రవాణాకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను ఎస్కోట పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు జిల్లా పోలీసులు కార్యాలయంలో మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ వివరాలను వెల్లడించారు. ఎస్కోట పోలీసులకు వచ్చిన ఖచ్చితమైన సమాచారంతో ఎస్కోట సిఐ విఎన్ మూర్తి ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది బొడ్డవర చెక్ పోస్ట్ వద్ద వాహన తనిఖీలు చేపట్టగా, ఒడిశా రాష్ట్రం నుండి ఇద్దరు వ్యక్తులు కేఎల్ బొలెరో వాహనంలో గంజాయిని తరలిస్తూ కేరళ రాష్ట్రానికి తరలిస్తూ పట్టుబడ్డారు. పట్టుబడిన ఇద్దరు నిందితులను విచారణ చేయగా, కేరళ రాష్ట్రానికి చెందిన రామ్ అనే వ్యక్తి ఆదేశాలతో నిందితులు ముందుగా అరకు వచ్చి, అక్కడి నుండి వేరే వ్యక్తుల సహకారంతో ఒడిశా రాష్ట్రానికి గంజాయిని కొనుగోలు చేసి, ఎవరికీ అనుమానం రాకుండా వాహనం వెనుక భాగాన్ని ఒక అరగా మార్పు చేసి, దానిలో గంజాయిని డంప్ చేసి కేరళ రాష్ట్రానికి తరలిస్తుండగా పట్టుబడ్డారన్నారు.
నమ్మకమైన ఇన్ఫర్మేషన్ మేరకు నిన్న సాయంత్రం బొడ్డవర చెక్ పోస్ట్ వద్ద నార్మల్గా వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతూ ఉంది. సో మనకి వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మేరకు నిన్న ఒక బొలేరో మ్యాక్సీ ట్రక్లో చెక్ చేస్తే, దాంట్లో ఈ బ్యాక్ సైడ్ ఏదైతే ఫ్లోర్ ఉంటుందో ఆ ఫ్లోర్ను మోడిఫై చేసి దాని కింద గాంజా దాచిపెట్టి తీసుకెళ్తున్నారు. సో వెహికల్ చెకింగ్ చేస్తుంటే అక్కడ ఈ 117 kgs ganja ఆ బొలెరో మ్యాక్సీ ట్రక్లో పట్టుకోవడం జరిగింది. చెక్ పోస్ట్ వద్ద పట్టుబడ్డారు. సో వాళ్ళు ఈ గాంజా తీసుకెళ్ళడానికి అరకుకి రావడం జరిగింది. అరకు నుంచి ఒక అతను, ఒడిస్సా అతను, వాళ్ళకి ఒడిస్సా సైడ్కి తీసుకెళ్ళి అక్కడ ఒక గ్రామంలో గాంజా ఇప్పించి, ఆ గాంజాయి బొలేరో మ్యాక్సీ ట్రక్లో లోడ్ చేసి వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే మనం పట్టుకున్నాము. ఈ గాంజా వర్త్ అరౌండ్ 5,85,000 ఉంటుంది. ఈ కేసులో ఈ బొలేరో ట్రక్తో సహా రెండు mobile phones, 10,300 cash కూడా సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళకి ఆర్గనైజర్ ఒకడు, ఒక అతను కేరళ స్టేట్లో త్రిశూర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన అతను రామ్ అనే అతను వాళ్ళని పంపించాడు. అతను డైరెక్ట్గా ఎక్కడి నుంచి వాళ్ళు గాంజా తీసుకున్నారో వాళ్ళకి డైరెక్ట్ పేమెంట్ ఇచ్చి, ఈ వీళ్ళిద్దరికి కూడా ట్రాన్స్పోర్ట్ చేసేదానికి వాళ్ళకి కూడా కొంత డబ్బు ప్రామిస్ చేశాడు. ఆ డబ్బు ప్రామిస్తో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ గాంజా తీసుకెళ్తుంటే మనం పట్టుకున్నాం.